ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన సబ్జెక్ట్ గురించి తెలుసుకుందాం. మనం రోడ్డు మీద పడేసిన కొన్ని వస్తువుల్ని పొరపాటును కూడా తొక్కకూడదు, కానీ తెలియక తొక్కుతూ ఉంటాం. వాటి వల్ల మనకు వచ్చే అనర్థాలు, సమస్యలు ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి, వాటి నుంచి ఎలా బయటపడాలి, మన పెద్దలు, మన పూర్వీకులు మన గ్రంథాల్లో ఎలా చెప్పారు, ఈరోజు మీకు పాయింట్ టు పాయింట్ పూర్తిగా వివరిస్తాను. దీనివల్ల ఎంతోమంది మిత్రులు జీవితం చాలా లాస్ అయిన వారు ఉన్నారు. తెలియక లక్షలు ఖర్చు పెట్టి యంత్రాలు, రాళ్ళు, వస్తువులు, పదార్థాలు పెట్టుకుంటూ పని చేయడం లేదని బాధపడుతూ ఉంటారు. కొంతమంది వీటిని బిజినెస్గా కూడా చక్కగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు కొన్ని చెప్తూ ఉంటారు, ఇలా ఉంటే అలా వస్తువు పెట్టుకోండి, ఈ వస్తువు పెట్టుకోండి, లేకపోతే ఈ రాయి వేసుకుని చెప్తూ ఉంటాం. అవి కూడా పనిచేయవు. దానికి కారణం ఏంటంటే ఆ వస్తువుని తొక్కిన తర్వాత, దాటిన తర్వాత దాన్ని ఒక విధి విధానంగా నివారణ చేసుకోవాలి. అది కూడా ఖర్చు లేకుండా నివారణలు చాలా ఉన్నాయి. అవి మీకు ఈరోజు తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు మాకు ఈ సమస్య ఉంది, వివాహ సమస్య, సంతాన సమస్య, పుత్ర సంతానం కావాలి, ఉద్యోగ సమస్య, ఇల్లు సమస్య, కుటుంబ సభ్యుల సమస్య, ఇలాంటి సమస్యలు రావడానికి కారణాలు కూడా ఈ పదార్థాలే అవ్వవచ్చు. అలాగే ఇలాంటి వాటి మీద చాలా వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లో ఉన్నాయి, చూడండి. మీరు దేన్నైతే ఆచరించగలుగుతారో దాన్ని ప్రయత్నించండి. అలాగే కొంతమంది మిత్రులు, గురువుగారు మీ వీడియోస్ చాలా లెంతీగా ఉంటున్నాయి, పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉంటున్నాయి, మూడు నిమిషాల్లో ఐదు నిమిషాల్లో చెప్పేయండి అని చాలామంది అడుగుతున్నారు. కొంతమంది మిత్రులు, గడిచిన నాలుగు నెలల నుంచి చూస్తున్నాం గురువుగారు, మీ సబ్జెక్ట్ని నాలుగు నిమిషాల్లో ఐదు నిమిషాల్లో చాలా పెద్ద పెద్ద ఛానల్లో చెప్తున్నారు, జ్యోతిషపరంగా ఉన్న ఛానల్లో చెప్తున్నారు, మీకు పది నిమిషాలు పడుతుంది, వాళ్ళకి నాలుగు నిమిషాలు పడుతుంది అని చాలామంది అడగడం జరిగింది. మిత్రులారా, నేను చెప్పిన వీడియోని మీరు నాలుగు నిమిషాల్లో మూడు నిమిషాల్లో నిర్మమాటంగా నిర్భయంగా చూసే ప్రేక్షకులందరూ చెప్పవచ్చు. ఎందుకంటే మీరు దానిలో ఉన్న పాయింట్ మాత్రమే పట్టుకొని మిగతా వారికి సంబంధం లేకుండా, మీరు దాని గురించి పరిశోధన లేకుండా ఎన్నైనా చెప్పవచ్చు. ఇలా యూట్యూబ్లో మీరు చూడవచ్చు. నా ఛానల్లో ఉన్న వీడియోల్లో నా వీడియో ఎప్పుడు పెట్టాను, తర్వాత అదే కంటెంట్ మీద ఉన్న వీడియోలు ఎప్పుడు వచ్చాయి, సేమ్ కంటెంట్ని ఎలా చెప్తున్నారో మీరు చూడవచ్చు. అంతేగాని మీరు దానికి అలా ఉంది ఇలా ఉందని మీరు నాకే చెప్పటం గొప్పగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనది చిన్న ఛానల్, మనం ఆ పరాదేవత అనుగ్రహంతో మనం ఈ పని చేస్తున్నాం. అంతేగాని మనకి ఇదే వృత్తిపరంగా లేదు. కానీ ముందు ముందు ఖచ్చితంగా ఇదే వృత్తిపరంగా మీకు ఏప్రిల్ నుంచి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. అంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. నెక్స్ట్ ఉగాది నుంచి మనం మిగతా వారితో పోటీ పడడానికి అన్ని రకాలుగా ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఇలాగే చిన్న చిన్న విషయాల్ని చెప్పుకుంటూ వెళ్దాం. కాబట్టి మీరు ఎవరైనా సరే నా వీడియోలు చూసేవారు మీకు బోరుగాను ఇబ్బందిగా ఉన్నప్పుడు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నా వీడియోలు ఇలాగే ఉంటాయి, ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, పదార్థం గురించి పరిశోధన అంటే దాన్ని పరిశోధించి శోధించి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కానీ ఇలా కాపీ చేసి చెప్పడానికి ప్రయత్నం చేయను, ఎందుకంటే మీరు ఆ విషయంలో నన్ను క్షమించాలి. కాబట్టి మీరు పూర్తిగా వీడియోని చూడడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం ఈ ఏడు విషయాలు ఎలా మన మీద ప్రభావం చూపిస్తాయో తెలియచేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మనకు తెలిసి కానీ తెలియక కానీ దారి మీద అంటే రోడ్డు మీద పడేసిన వస్తువుల్ని తొక్కడం అనేది, దాటడం అనేది చేస్తూ ఉంటాం. అది మన వెహికల్లో ఉన్నాము, వెహికల్లో వెళ్ళాము, అలాగే నడిచి వెళ్ళాము, ఒక్కొక్కసారి కాలుతో తంతూ ఉంటాం ఫుట్బాల్ లాగా, ఒక్కొక్కసారి వాటిని చేత్తో పట్టుకుని పడేస్తూ ఉంటాము, ఒక్కొక్కసారి వాటిని మనం సరదాగా కూడా తొక్కుతాం. ఇలా చేయటం వల్ల వచ్చే నష్టాలు అంతా ఇంత కాదు. ఒక్కొక్కసారి చూసుకోకుండా దాటామనుకోండి, దానివల్ల కూడా సమస్య వస్తుంది. ఈ వస్తువులు తొక్కడం వల్ల దానిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మనం పట్టుకుంటుంది. నెగిటివ్ ఎనర్జీ పట్టుకోవడమే కాదు, మనకి అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. వ్యాపారాల్లో ఉన్న వారికి డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా వస్తాయి. కుటుంబ సభ్యులు గొడవలు మొదలవుతాయి. కొంతమంది దిష్టి తీసినవి, తంత్ర ప్రయోగాలు చేసినవి, వశీకరణ ప్రయోగాలు చేసినవి రోడ్డు మీద పడేస్తూ ఉంటారు. మనం రోడ్డు మీద వెళ్ళినప్పుడు చూసుకోకుండా తొక్కేసినా, చూసి తొక్కినా వాటిలో ఉండే చెడు శక్తులు మనల్ని పట్టుకుంటాయి. అంతకుముందు వరకు అంతా బాగానే ఉంటుంది. తొక్కిన దగ్గర నుండి అనుకోకుండా భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ఉన్న పార్ట్నర్లతోనూ వర్కర్లతోనూ కూడా మనకి ఇబ్బందులు వస్తాయి. వీటిని ఎలా అధిగమించాలో పాయింట్ పాయింట్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మొదటిది పాత బట్టలు. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు పాత బట్టలు, చిరిగిన బట్టలు కనిపిస్తూ ఉంటాయి. అటువంటి వాటి మీద పొరపాటును కూడా తొక్కకూడదు. వాటిని తొక్కడం వల్ల, వాటి మీద నుండి దాటి వెళ్ళటం వల్ల అందులో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మనం పట్టుకుంటుంది. అటువంటప్పుడు ఏం చేయాలంటే, మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నాం, ఆ పని అవ్వదు. అప్పుడు బై మిస్టేక్ జరిగిందనుకోండి, మనం ఇంటికి వెళ్ళి నీళ్ళల్లో కొంచెం ఇలా కల్లుప్పు వేసుకొని, దొడ్డుప్పు రాతి ఉప్పు వేసుకొని స్నానం చేయండి. మిమ్మల్ని పట్టుకున్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. అది మొదటి ఉపాయం. రెండోది, మనం నిమ్మకాయలు, పచ్చిమిర్చి ఇలా షాపుల ముందు దిష్టిగా కట్టి, వెహికల్కి దిష్టిగా కట్టి వెండిపోయిన తర్వాత రోడ్డు మీద పడేస్తూ ఉంటారు. దాన్ని పక్కన పడేయాలని జ్ఞానం కూడా కొంతమందికి ఉండదు, కావాలని చేస్తుంటారు. మూర్ఖులు ఇలా విధంగా చేస్తూ ఉంటారు. అది డ్రైనేజీలోనో ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి, కానీ షాపు ముందే, వాడి షాపు ముందే వాడు తీసి పడేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఇంటికి కట్టిన వాటిని కూడా అలా పడేస్తూ ఉంటారు. వాటిని ఒక్కొక్కసారి షాపుకి వచ్చేవారు కావచ్చు, లేదా నడిచి వెళ్ళేవారు కావచ్చు, బైక్ మీద కానీ, స్కూటీ మీద కానీ, కారు మీద కానీ వెళ్తున్నప్పుడు వాటిని తొక్కేస్తూ ఉంటాం. వాటిని తొక్కడం వల్ల మనకి అనేక రకాల ఇబ్బందులు వస్తాయి, దాటినా వస్తాయి. కొంతమంది తెలియక దాటుతారు. అప్పుడు తెలియక దాటితే ఏం చేయాలో అది కూడా చెప్తాను. పని ముగించుకుని ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా అలా దాటి ఉంటే నీళ్ళలో ఇలా కల్లుప్పు వేసుకొని స్నానం చేయండి. ఖచ్చితంగా దాని నుంచి, ఆ సమస్య నుంచి బయటపడతారు. ఖచ్చితంగా కల్లుప్పు వేసుకుని స్నానం చేయాలి. మూడో పాయింట్ చెప్తాను. కొంతమంది ఇంటిలో హోమాలు చేయించుకుంటారు. తర్వాత వాటిలో వచ్చే హోమంలో వచ్చిన బూడిదని చెట్టు మొదల్లోనో లేదా రోడ్డు పక్కనో పడేస్తూ ఉంటారు. బూడిదని తొక్కడం కానీ దాటడం కానీ చేయకూడదు. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం బూడిదలోకి ప్రవేశిస్తుంది. మనకు తెలియకుండా మనం అందులో ఉన్న నెగటివ్ ఎనర్జీని ప్రవేశించిన దాన్ని తెలియకుండా తొక్కడం వల్ల లేదా పట్టుకోవడం వల్ల, అంటే అన్ని హోమాలకు కాదు, కొన్ని హోమాలు నకారాత్మక శక్తి నుంచి బయటపడడానికి చేసే హోమాలు, వాటి బూడిదని తొక్కకూడదు. అలా మనం ఒకవేళ తొక్కితే ఏం జరుగుతుంది అంటే ఆ నెగటివ్ ఎనర్జీ మనలో ప్రవేశిస్తుంది పట్టుకోవడం వల్ల కూడా. అది హోమం చేసిన వారు, ఆ ఎవరైతే హోమం చేసిన పెద్ద పండితులు ఉంటారో వారు మాత్రమే తీస్తారు, అందరూ తీయరు. ఒకవేళ దాన్ని తొక్కడం కానీ పట్టుకోవడం కానీ చేయడం వల్ల ఏమవుతుందంటే అనారోగ్య సమస్యలు వస్తాయి. అప్పుడు దాకా బాగానే ఉంటారు, ఆటోమేటిక్గా మీరు ఇబ్బంది పడతారు. అలా ఉన్నప్పుడు, అలా చేసినప్పుడు మీరు మీరు ఆ రోజున ప్రతిరోజు కూడా నీళ్ళలో ఇలా కల్లుప్పు వేసుకొని స్నానం చేయండి. మనకు ఒక్కొక్కసారి కొన్ని వస్తువులు తొక్కినట్టు కూడా తెలియదు. అంతేకాకుండా దానివల్ల కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి. వారానికి మనం రెండు సార్లైనా స్నానం చేసే నీళ్ళల్లో ఉప్పు వేసుకొని స్నానం చేయాలి. అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను. అలాగే మనం ఇంకొక విషయం చెప్తాను. లవంగలు తాంత్రిక ప్రయోగాలకి, ఇది నాలుగో పాయింట్. తాంత్రిక ప్రయోగాలకి లవంగల్ని వశీకరణ ప్రయోగాలకి వాడుతూ ఉంటాం. మీ ఇంటి బయట లవంగలు పడి ఉన్నా, రోడ్డు మీద లవంగలు పడి ఉన్నా, అవి కనిపించని కనిపించకుండా వాటిని తొక్కినా, ఒకవేళ కనిపించని తొక్కకూడదు. మీకు తెలియకుండా మీ చెప్పుల్లో ఒక్కొక్కసారి లవంగ చాలా గట్టిగా ఉంటుంది, గుచ్చుకుపోతాయి. చెప్పుల్లో కూడా గుచ్చుకుపోతాయి, ఎందుకంటే మేకులాగా ఉంటాయి.
అలా ఒకవేళ ఏదైనా పొరపాటున మీ చెప్పుతో పాటు మీ కాళ్ళతో పాటు మీ ఇంటికి వచ్చాయనుకోండి, అలా ఏదైనా ప్రయోగాలు చేసి మీరు తొక్కారనుకోండి, దానివల్ల మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఖర్చులు రోజు రోజుకి పెరిగిపోతాయి, ఆదాయం తగ్గిపోతుంది. ఇలాంటివి మనం గుర్తించలేము. అలా జరిగింది అంటే ఖచ్చితంగా మనం ఏదో తొక్కి ఉంటామని అర్థం. అలాగే మీరు ఏం చేస్తారంటే ఈ సమస్య నుంచి బయటపడడానికి వారంలో ఒక్కరోజు మీరు స్నానం చేసే నీళ్ళల్లో కల్లుప్పు వేసుకుని స్నానం చేయండి. దానితో పాటు పచ్చకర్పూరాన్ని కొద్దిగా వేసి, అంటే ఒక్కసారైనా సరే చేయాలి. లేదు మీరు వారంలో కంపల్సరిగా ఈ ప్రభావం చాలా అధికంగా ఉందన్నప్పుడు శనివారం మంగళవారం నాడు కల్లుప్పు కాస్త పచ్చకర్పూరం రెండు వేసి మీరు స్నానం చేయండి. అలాగే కల్లుప్పుతో కంపల్సరిగా దిష్టి తీయించుకోండి. ఏది లవంగ ప్రయోగాలు జరిగాయి అనుమానం ఉన్నప్పుడు, అంటే ఎక్కువగా లవంగని తంత్రమంత్ర ప్రయోగాలకి వాడుతూ ఉంటారు, మనం గుర్తించలేం. అలాగే ఐదో పాయింట్ చెప్తాను. తమలపాకు మీద మీరు ఎక్కడైనా సరే లడ్డూలు, స్వీట్స్ పెట్టి చెట్ల దగ్గర పూజ చేసి, దాంతోపాటు లవంగలు కూడా ఉంటాయి, లడ్డూలు ఉంటాయి, లవంగలు ఉంటాయి, కొన్ని రకాల వస్తువులు పెట్టి గుడి బయట చెట్ల దగ్గర పూజలు చేస్తూ ఉంటారు. కొంతమంది అది ప్రసాదం అనుకొని తమలపాకులో పెట్టారు కదా అని ప్రసాదం అనుకొని తినేస్తూ ఉంటారు. కొంతమంది వాటిని పట్టుకుంటారు, పిల్లలు కూడా వాటిని టచ్ చేస్తూ ఉంటారు, తినేస్తూ ఉంటారు ప్రసాదం అని. కొంతమంది తెలియదు, తమలపాకుని అనేక రకాలైన వశీకరణ ప్రయోగాలకి, తంత్ర ప్రయోగాలకి వాడుతూ ఉంటారు. బై మిస్టేక్ దాన్ని తాకడం వల్ల కలిగే ఫలితం చెప్తాను. కొంతమందికి పిల్లలు కలగరు, సంతానం అనేది ఇబ్బంది కలుగుతుంది. అలాగే సంతాన లేమి సమస్యలు వస్తాయి. పిల్లలు ఉన్నవారు వాటిని పట్టుకోవడం వల్ల మీకు మీ మాట మీ పిల్లలు ఎప్పుడు మాట వినరు. వాళ్ళు వినకపోవమే అంటే వినటమే కాదు, ఏ విషయానికైనా సరే మీరు ఎడ్డు అంటే తెడ్డు అంటారు. మీ విష మీ మాటకి వాళ్ళు ఎప్పుడు ఎదురు చెప్తూనే ఉంటారు. తప్పకుండా అలాంటి సమస్య ఎదుర్కొంటున్న వారు మీ ఇంటికి వచ్చిన తర్వాత ఒకవేళ పట్టుకుంటే నీళ్ళల్లో ఉప్పు వేసి పిల్లలకి స్నానం చేయించండి. మీరు పట్టుకుంటే నీళ్ళల్లో ఉప్పు వేసుకొని స్నానం చేయండి. ఖచ్చితంగా మీకు అలాంటి వశీకరణ ప్రయోగాలు, ఏదైనా ప్రయోగ బాధలు ఉన్నా తొలగిపోతాయి. ఆరో పాయింట్ చెప్తాను. రోడ్డు మీద మనకి ఎముకలు లాంటివి, అంటే అది జంతువులు కావచ్చు, మనుషులు కావచ్చు, కుక్కవి కావచ్చు, కోడివి కావచ్చు, గాడిదవి కావచ్చు, ఎద్దు, దున్నపోతు ఇలాంటివి కావచ్చు, ఏదైనా పక్కివి కావచ్చు, ఏదైనా సరే ఎముకల్ని దాటితే ఎముకల్లో విపరీతమైన నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. వాటిని తొక్కడం వల్ల, వాటి మీద నుంచి దాటడం వల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. వాటిని పొరపాటును కూడా దాటకూడదు. అలా మీరు ఒకవేళ తెలియక దాటితే మీరు చేయవలసింది ఏంటంటే, ప్రతి ఆదివారం నాడు మీరు చేసే నీళ్ళు స్నానం చేసే నీళ్ళల్లో కాస్త పసుపు, కాస్త కల్లుప్పు, అలాగే దాంతోపాటు మీరు పచ్చకర్పూరాన్ని మూడు కలిపి చిటికి చిటికెడు అంటే కొద్దిగా వేసుకొని స్నానం చేయండి. ఇలా మీరు ఆదివారం ఆదివారం చేయండి. అలాంటిది ఏదైనా సమస్య ఉంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతుంది. అలాగే ఏడో పాయింట్ చెప్తాను. మీరు రోడ్డు మీద ముళ్ళకంపలు ఉంటాయి. కొంతమంది ముళ్ళకంపలు అలా వస్తాయి, గాలి కొట్టుకొస్తాయి అనుకుంటారు. కొంతమంది కావాలని ప్రయోగాలు చేసి ముళ్ళ మీద కూడా వేస్తూ ఉంటారు. ఎక్కువగా మన గ్రామీణ ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం, సిటీలో చూడం. కానీ వాటిని మన కాళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి, తీసి పడేస్తూ ఉంటాం. కొంతమంది దాటి దూకి వెళ్తూ ఉంటారు. ముళ్ళ మొక్కల మీద నుండి కూడా దాటకూడదు. ఒకటి గుర్తుంచుకోండి, పక్క నుంచి వెళ్ళవచ్చు కానీ ముళ్ళ మొక్కల్ని ఎప్పుడూ కూడా దాటడం కానీ దూకడం కానీ చేయకూడదు. ఎవరైనా సరే ఇలా పడేసిన వాటిని కానీ సహజంగా వచ్చిన వాటిని కానీ దాటిన చేసిన మీకు మీరు చేస్తున్న ప్రతి పనిలో అనేక ఆటంకాలు వస్తాయి. చాలా చిత్రంగా అనిపించవచ్చు. అది మామూలు ఆటంకాలు కూడా కాదు, చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా జరిగినప్పుడు మీరు ఏం చేయాలంటే, మీరు మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి మీరు స్నానం చేసి, స్నానం చేసే నీళ్ళల్లో ఉప్పు వేసుకుని కలుపు వేసి స్నానం చేసి, మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి స్వామివారికి ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసి, స్వామివారి యొక్క ఎడమ చేతి మీద ఉన్న సింధూరాన్ని బొట్టుగా పూజారి గారిని అడిగి ఇస్తారు. ఆ ఎడమ చేతి మీద ఉన్న సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోండి. అప్పుడు మీకు పనుల్లో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం తెలియక లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటాం. మన చేతుల్లోనే అన్నీ ఉంటాయి. పెద్ద పెద్ద ప్రయోగాలకు కూడా మనమే మందు తయారు చేసుకోవచ్చు. మన నుంచి దిష్టి తీసిన వస్తువుల్ని కానీ పదార్థాలను కానీ అందుకే చెప్తూ ఉంటాం, ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి, ఎవరు వెళ్ళని ప్రదేశంలో వేయండి అని ఎందుకు చెప్తూ ఉంటామంటే అందుకే ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసేవాడికి ఆ ఇబ్బంది వాడికి ఎదురైనప్పుడు అర్థమవుతుంది. మనం చేసిన ప్రయోగాలే ఒక్కొక్కసారి మనకి తెలియకుండా మనమే దాటుతూ ఉంటాం. చేసింది మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇది గుర్తుంచుకొని మీరు ఇలాంటి ప్రయోగాలు జరుగుతున్నప్పుడు చేస్తున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. దీంట్లో నుంచి పదార్థాల పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా సింపుల్, భయం లేకుండా మీ అందరికీ మీరు తీసుకోవచ్చు. అంతకుముందు పెద్ద పెద్ద ప్రయోగాలు చేసిన పదార్థాలు తీసేయడానికి తులసి ఆకు వేసి తీయమని చెప్పాను, అవి కూడా నా వీడియోలో ఉన్నాయి, చూడండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.